గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. కృష్ణ ప్రభువర్యులు రచించినటువంటి ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులులో 35వ కందార్థమును గురు కరుణచే మనము మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థము? సామర్థ్యమేమి చూపదు కామక్రోధాదికములు గలయదు అనిశము భాములెదొంగదు ఇతరులు ఏమని నమారు బలుకాది బట్ట బయలు దీనికి మృక్కేరితరాజేజేలు నామారూప క్రియ నటనలన్నీయు మీరి ఏమానేయనరాక ఏకామయ్యున్నది ఈ బట్ట బయలు దీనికి మృక్కేరితరాజేజేలు. అంటే శక్తి సామర్థ్యాలు అనేటువంటివి మానవుల లోపలనే మెండు. ఎందుకనంటే ఈ శక్తి సామర్థ్యాలు అనేటువంటివి ఇప్పుడు మనము ఉన్నాము, మన యొక్క నియోజకవర్గం ఉంటుంది. ఆ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ఉంటాడు కదా, ఆ ఎమ్మెల్యేకు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తన ఊర్లో ఉన్నటువంటి ఒక కష్ట సుఖాలని వాళ్ళు చెప్పుకుంటారు కదా ఎమ్మెల్యేకు. మరి ఆ ఎమ్మెల్యేకు ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో అందరూ కూడా నమస్కరిస్తారు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మరి ఆ ఎమ్మెల్యే ఎవరికి నమస్కరిస్తారు అంటే ఆ ఎమ్మెల్యే ఆ యొక్క రాష్ట్ర మంత్రి ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రికి నమస్కరిస్తుంది కనబడంగానే. ఆ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి యొక్క రాష్ట్రాల నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళ పేద ప్రజల యొక్క కష్ట సుఖాలని తెలియజేస్తుంది. మరి ఆ విధంగానే ముఖ్యమంత్రిని ఎవరికి మొక్కుతాడు ఇక్కడ అంటే ప్రధానమంత్రికి మొక్కుతాడు. ఎందుకంటే ప్రధానమంత్రి అతడు అన్ని రాష్ట్రాలకు ఆ బడ్జెట్ ఇవ్వాలి కాబట్టి మరి ఆ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క కష్ట సుఖాలను, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క బాధలన్నిటిని కూడా ప్రజల బాధలను చెప్పుకునేటువంటి వాడు ప్రధానమంత్రికి ముఖ్యమంత్రి. కాబట్టి నిధులు తెచ్చేటువంటిది ముఖ్యమంత్రి కేంద్ర బడ్జెట్ నుంచి కాబట్టి ప్రధానమంత్రిని మొక్కుతాడు. మరి ప్రధానమంత్రి ఎవరిని మొక్కుతాడు అంటే ప్రధానమంత్రి రాష్ట్రపతిని మొక్కుతాడు కదా. కాబట్టి ఆ రాష్ట్రపతి ఆ యొక్క ప్రధానమంత్రికి మరి ప్రమాణ స్వీకారం చేస్తాడు కదా. కాబట్టి ప్రధానమంత్రి కన్నా గొప్ప గొప్ప గొప్పవాడు రాష్ట్రపతి. రాష్ట్రపతి దేశానికి మొదటి పౌరుడు కాబట్టి అందరూ అతనికి నమస్కరిస్తారు. కాబట్టి రాష్ట్రాలన్నింటినీ ఏలేటువంటి మొట్టమొదటి పౌరుడు ఎవరు ఇక్కడ అంటే రాష్ట్రపతి. మరి ఆ విధంగానే ఇక్కడ ఆ రాష్ట్రపతి అనేటువంటి వాడే గొప్ప అయినటువంటి వాడు. మరి ఇక్కడ చూసినట్లయితే దేవుడు అంటే దేవాన దేవుడు అని అంటున్నాము కదా. దేవుడు అంటే ఎవరు ఇక్కడ అని అంటే ఈ యొక్క సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ, సృష్టి చేసేవాడు కదా. మరి ఆ బ్రహ్మ ఏదైతే ఉన్నాడో ఆ బ్రహ్మ కూడా వ్యవహారం చేయవలసిందే కదా, సృష్టి చేయవలసిందే కదా. మరి ఆ బ్రహ్మ కన్నా మరి సృష్టి చేసేటువంటి వాడు బ్రహ్మ, పోషించేటువంటి వాడు విష్ణువు, లయం చేసేటువంటి వాడు రుద్రుడు. మరి ఊర్ధ్వ అధోలోకములకు కర్మానుసారముగా పంపించేటువంటి వాడు ఈశ్వరుడు. మరి అందరూ ఇక్కడ సృష్టి అంతా కూడా అవకాశాన్ని కల్పించి, సదుపాయాలు కల్పించి అందరికీ కూడా అవకాశం ఇచ్చేటువంటి వాడు సదాశివుడు. కాబట్టి వీళ్ళందరికీ కూడా అధిష్టానంగా ఉన్నటువంటి వాడు ఎవరు ఇక్కడ అంటే అది పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి మనకు వేదాంతములో నిర్ణయం చేసినారు. కాబట్టి ఆ పరబ్రహ్మ స్వరూపమే అది జగదధిష్టానం అనేటువంటిది, చైతన్య స్వరూపమైనటువంటి జగదధిష్టాన చైతన్య పరబ్రహ్మము అన్నారు కదా. ఆ జగదధిష్టాన చైతన్య బ్రహ్మమే మరి దేవాన దేవుడు అని చెప్పి మనకు ఇక్కడ నిర్ధారణ చేసినారు. కాబట్టి మరి ఇక్కడ శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వారు ఎవరు ఇక్కడ అంటే ఈ యొక్క అవతార రూపంలో ఉన్నటువంటి వాళ్ళే. కాబట్టి అవతారములన్నీ ఎత్తినటువంటిది ఏది ఇక్కడ అంటే అధిష్టాన పరబ్రహ్మమే కదా. మరి అవతారాలను ఎత్తింది. కాబట్టి అవతారాలలో మనం పురాణాలలో చూసినట్లయితే మరి శక్తి సామర్థ్యాలు అనేటువంటివి ఒక్కొక్కరి సామర్థ్యం ఒక్కొక్కరి మీద చూపెట్టినట్లు మనకు పురాణాలు చెప్తున్నాయి కదా. మరి మనం ఇక్కడ కూడా మన ఈ ప్రపంచంలో ఈ జనుల లోపట బలహీనుడు బలహీనుణ్ణి బలవంతుడైనటువంటి వాడు హింసిస్తున్నాడు కదా. ఆయనకి ఎందుకంటే ఆ సమరస బుద్ధి అనేటువంటిది సమదృష్టి అనేటువంటి పద్ధతి లేక మరి రాక్షసులుగా మారుతున్నారు కదా అని అన్నప్పుడు మరి ఇక్కడ ఎవరంటే రాక్షసులు అంటే మరి దేవతలలో మరి ఉన్నటువంటి వాళ్ళే వాళ్ళంతా రాక్షసులు. కాబట్టి ఇంద్రుడు మరి వాని యొక్క సామర్థ్యాన్ని బృంద మీద చూపెట్టనా చూపెట్టకనా వాని భార్య లేదా అంటే ఉన్నది. మళ్ళీ మన జలంధరుడు వచ్చి వాడిని మరి వాడు ఏదైతే కోరి ఆ బృంద దగ్గరికి పోతాడో ఆ జలంధరుని చేతిలో వాడు దెబ్బలు తింటాడు కదా, ఘోరమైనటువంటి దెబ్బలు తింటాడు కదా. లాస్ట్కు వాని భార్యను కూడా పట్టుకొచ్చి ఇక్కడ బంధిస్తారు కదా. అప్పుడు మరి బృంద యొక్క అనుగ్రహము ద్వారా ఇడిచిపెడతారు. కాబట్టి అలాంటి సామర్థ్యత కలిగినటువంటి వాడు. ఇప్పుడు మనకు ఆంజనేయుని చూసినట్లయితే మరి ఆ యొక్క లంకకు పోయి సీత జాడను కనుగొనాలంటే ఎవరిక్కడ మరి అంత సమర్థత కలిగినటువంటి వారు ఎవరిక్కడ అంటే ఆ సామర్థ్యత ఉన్నటువంటి వాడు ఇక్కడ జాంబవంతుడు, సుగ్రీవుడు, అంగదుడు, ఈ కపీదులు అన్న కపో ఈ సైన్యం అంతా కూడా అక్కడ ఉంది కదా. మరి ఆ సైన్యంలో ఎవరు ఇక్కడ సామర్థ్యత కలిగినటువంటి వాళ్ళు అని చెప్పి ఆ శ్రీరాముని యొక్క ఆజ్ఞ దూతగా ఉన్నటువంటి వాడు ఆంజనేయుడు ఒక్కడే పోగలుగుతాడని చెప్పి ఆయన చిన్న ఒక బండ మీద కూర్చుంటాడు కదా. మరి నా వల్ల కాదు అని చెప్పి అంటాడు. అంటే అతన్ని పొగుడుతారు వీళ్ళు. అంటే నీవు పోయేటువంటి ఒక శక్తి సామర్థ్యాలు కలిగినటువంటివి నీవు ఒక్కనివే అని చెప్పి ఆంజనేయుని పొగిడితే అతడు ఆ పొగడ్తలకు, ఎందుకంటే ఆ ఒక కూరకు తాలింపు ఉంటేనే అది వాసన వస్తుంది కాబట్టి పొగడ్తలు అనేటువంటివి ఆ కూరకు తాలింపు వేసినట్లు మరి ఇక్కడ ఆంజనేయుని లోపల ఆ యొక్క శక్తి అనేటువంటిది నేను గొప్పవాడినా, నాలో ఉన్నటువంటి సమర్థత ఉందా అంటే తనలో ఉన్నటువంటి సమర్థత తనకు తెలియదు. ఆ సామర్థ్యమైనటువంటిది ఆ పరమాత్మ శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తి అనేటువంటిది ఆ గురు ఆజ్ఞానుసారం జై శ్రీరామ్ అంటాడు కదా. అప్పుడు మరి ఆ యొక్క సప్త సముద్రాల నుండి దాటి పోతాడు కదా శక్తి సామర్థ్యాలతోని. అక్కడ సురస అనేటువంటిది కదులుతూ వస్తుంది కదా అడ్డము, సురసను కూడా అక్కడ మరి సంహరిస్తాడు. తర్వాత లంక పోయేటప్పుడు లంకిని ఉంటుంది కదా, ఆ లంకిని మరి ఇతడు ఎంత లావుగా అయితే అంత లావుగా ఉంటుంది, అది రాక్షసి కాబట్టి మరి దాన్ని కూడా ఆ లంకిని అనేటువంటి దాన్ని సంహరిస్తాడు కదా. సంహరించి లంకలో పడి పోతాడు కదా. మరి ఆ సామర్థ్యాన్ని లంకిని మీద చూపెట్టనా చూపెట్టలేకపోయినా అంటే లంకిని మీద సన్న సామర్థ్యాన్ని మరి వహించి దాన్ని సంహరిస్తాడు. ఆ నుంచి లంకలోకి పోతాడు. ఆ లంకలో ఉన్నటువంటి సీతను కనుగొంటాడు. ఆ సీతను కనుగొని ఆ యొక్క ఆ అశోకవనం అంతా కూడా తోటనంతా కూడా ధ్వంసం చేస్తాడు. చేసి మరి అక్కడ ఆ ఇంద్రజిత్తు అనేటువంటి వానితో అవనికి పట్లబడి మరి అతని సామర్థ్యాన్ని ఆ యొక్క రావణ బ్రహ్మ ముంగట తన సామర్థ్యాన్ని చూపెట్టినా చూపెట్టకపోయినా, చూపెడితే మరి అతన్ని సంహరించాలంటే ఆ విభీషణుడు చెప్తాడు కదా, అప్పుడు ఇతడు ఒక దూతగా వచ్చినటువంటి వాడిని సమాజం చంపవద్దు అని చెప్తే అప్పుడు ఆ కోతికి ఆ యొక్క ఆలము అంటే ఆ ఒక కోతికి ఆ యొక్క తోకనే అందం కాబట్టి ఆ తోకకు నిప్పు అంటించండి అని చెప్తాడు కదా. అప్పుడు నిప్పు అంటించినప్పుడు ఆ నిప్పు తోకతో ఆ లంకనంతా కూడా ధ్వంసం చేస్తాడు కదా మంటలు పెట్టి. మరి అతని సామర్థ్యాన్ని అంతా లంక మీద చూపెట్టి ధ్వంసం చేసి చూసి రమ్మంటే కాల్చి వచ్చినట్టు ఆ లంకనంతా కాల్చి వస్తాడు కదా. మరి అట్లా వచ్చి మళ్ళీ ఆ యొక్క రామునికి ఆ యొక్క సీత జాడని చెప్తాడు కదా. మరి అలాంటి సామర్థ్యము ఒకరి మీద ఒకరు చూపెట్టినారు కదా. మరి చూపెట్టినటువంటి అలాంటిది ఎందుకు అని అంటే ఈ శరీరము ఉన్నటువంటిది రామ ఆంజనేయునికి శరీరం ఉంది, లంకినికి శరీరం ఉంది, సురకు శరీరం ఉంది. ఆడ ఉన్నటువంటి ఆ యొక్క భవనాలనంతా కూడా ధ్వంసం చేసినాడంటే అది ఉపాధి కలిగినటువంటి ఒక వస్తువునంతా కూడా ధ్వంసం చేయడానికి ఒక వస్తువు ఉపాధి కలిగినటువంటిదే ధ్వంసం చేస్తుంది. కాబట్టి మరి ఇక్కడ ఈ బట్టబయలు ఏమన్నా సామర్థ్యం చూపెడుతుందా అంటే దానికి శరీరమే లేదు. శరీరం ఉన్నదంటే శరీరం ఉన్నదైతే ఏమన్నా సామర్థ్యం చూపెడుతుంది, కానీ శరీరం లేనిది ఏమి సామర్థ్యం చూపెడుతుంది? ఏమి చూపెట్టదు. కాబట్టి సామర్థ్యం ఏమి చూపదు, కామ క్రోధాధికములు గలయదు. ఈ కామము అనేటువంటిది, కామం అంటే కోరిక, కోరిక అనేటువంటిది ఈ యొక్క కామము అనేటువంటిది, కోరిక అనేటువంటిది దాన్ని ఎన్నో రకాలుగా చెప్తున్నారు కదా. అన్నప్పుడు ఈ కామం అనేటువంటిది ఎలా కలుగుతుంది మన అంటే సన్యాసులకు కూడా కామము కలుగుతుంది, వాళ్ళు కలగది అని అనుకుంటారు. కామం అనేటువంటి కోరిక పుడుతుంది. కాబట్టి మరి ఇక్కడ సన్యాసి కదా ఎవరు? శివుడు. అంటే శివుడు మొదలు ఈ యొక్క దక్షిణామూర్తి అయినటువంటి దక్షుని యొక్క కుమార్తెను వివాహం ఆడతాడు కదా సతీదేవిని. సతీదేవిని వివాహం ఆడితే ఆమె ఆ యొక్క ఆ యజ్ఞగుండంలో పడి చనిపోతుంది కదా. చనిపోయినప్పుడు అతన్ని ఆమెని ఎందుకు అంటే శివుని ఆజ్ఞ లేకుండా ఆమె తండ్రి యొక్క మీద తండ్రి ప్రేమతో ఆ యొక్క దక్షిణ యజ్ఞానికి పోతుంది. ఆ దక్ష యజ్ఞం లోపట మరి అతన్ని ఆ నానా రకమైనటువంటి మాటలతో దూషిస్తాడు దక్షుడు. ఆ మాటలు వినలేక, ఎందుకంటే ఆ మనసు అనేటువంటిది ఎప్పుడైతే వికల్పం చెందుతుందో ఆ వికల్పం చెందినప్పుడు తనలో అనేటువంటిది వైరాగ్యం వచ్చి ఆమె మీద ఆ శివుణ్ణి ఎట్లా పడితే అట్లే దూషించడం వలన, తిట్టడం వలన అప్పుడు ఏమైపోతుంది అంటే ఆమె పిలువని పేరంటానికి వచ్చినట్లు శివుని ఆజ్ఞ లేక వచ్చినది కాబట్టి మరి అప్పుడు ఆమె అక్కడ ఆ యజ్ఞంలో పడి చనిపోతుంది. చనిపోయిన తర్వాత మళ్ళీ పర్వతరాజు గర్భములో పార్వతీదేవిగా పుడుతుంది. ఆ పుట్టి ఏం చేస్తుంది, పుట్టినాక తర్వాత ఆమె అతడు ఆ శివుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అతడు ఆ యొక్క దక్షిణాముఖ స్వరూపుడయి మరి తపస్సు చేస్తాడు. 16 సంవత్సరములు తపస్సు చేసి దక్షిణామూర్తి అనేటువంటి పేరు అప్పుడే అతనికి వస్తుంది. దక్షిణాముఖుడై తపస్సు చేస్తాడు. మరి ఈమె 16 సంవత్సరాలు ఇక్కడ పర్వతరాజు గర్భంలో ఉండి మరి అక్కడ సప్త ఋషులైనటువంటి ఋషి ఆశ్రమములో ఆ యొక్క యజ్ఞ యాగాది తపస్సులు చేస్తూ మరి ఆమె ఒక రాజు గర్భంలో పుట్టింది కాబట్టి ఆ పర్వతాలలో ఆ యొక్క అరణ్యములో ఆశ్రమాలలో ఉండి ఆమె శివుని కొరకే తపస్సు చేస్తుంది కాబట్టి తపస్సు చేసేసి ఆమె లాస్ట్కి అయితే ఈ యొక్క అన్నం ఉంది మానేసి ఆ గడ్డలు తింటుంది కదా, ఆ గడ్డలు తింటుంది. లాస్ట్కి అయితే ఆ ఆకులు మా గడ్డలు మానేసి ఆ ఆకులు తింటుంది. ఆ ఆకులు తింటే ఆ ఆకులు తినడం వల్ల అపర్ణ అని పేరు వచ్చింది కదా. మరి అలాగనే శివరాత్రి రోజు ఆ యొక్క గడ్డలు, ఈ యొక్క ఆకులు, ఈ వనములు ఆమె తింటారు కదా కోతులు తిన్నట్లు. మరి ఆ విధంగా ఇక్కడ ఆ పార్వతీదేవి అంత తపస్సు నిష్ఠలో ఉండి ఆమె ఆకులు కూడా మానేసింది కాబట్టి అపర్ణ అని పేరు వచ్చింది. తర్వాత అతనికి ఆమెకు ఇంకా ఈ యొక్క శివుడు దక్షిణామూర్తి దర్శనం కాకపోవడం వలన అతడు వైరాగ్యం చెంది శరీరం లోపల తపస్సులో కూర్చుంటాడు కాబట్టి మరి తపస్సులో 16 సంవత్సరాలు కూర్చుండడం వలన ఇక్కడ మరి రాజ్యములో రాక్షసులైనటువంటి వాళ్ళు పెరిగిపోతారు. ఆ రాక్షసులను సంహరించాలంటే మళ్ళీ శివపార్వతులకు పుట్టినటువంటి గణపతి అయితేనే వాడిని సంహరిస్తాడు కాబట్టి అలాంటి రాక్షసుడు అనేటువంటి వాడిని అని మనకు చరిత్రలు చెప్తానే కదా. మరి ఇప్పుడు ఈ పార్వతీదేవితో ఇతడు కలవాలంటే అతడు సన్యాసి కదా, శరీరంలో కూడా 16 సంవత్సరములు తపస్సు చేసి ఆ శక్తినంతా కూడా ఆ పరమాత్మ శక్తిలో లీలమైనటువంటి వాడు. మరి అతనిలో కామము కలగాలంటే చూస్తాడు ఇంద్రుడు. ఎందుకనంటే ఈ ఇంద్రుడు ఈ యొక్క మరి ఈ శివపార్వతులకు పుట్టినటువంటి కుమారుడు గణపతి వలన ఈ రాక్షసులను సంహరింపబడతాడు కాబట్టి అతనికి కామము కలుగుతూనే మరి అతడు అక్కడి నుంచి లేచి వచ్చి వస్తాడు కాబట్టి మరి పార్వతిని వివాహం ఆడతాడు కాబట్టి అప్పుడు మన్మధుణ్ణి మరి అతనికి ఎగజేస్తాడు. ఏమని అంటే, నీవు ఆ శివునికి కామం ఆ పంచ బాణాలు అనేటువంటివి అతనికి మన్మథ బాణాలు అనేటువంటివి ఉంటాయి కాబట్టి ఆ యొక్క మన్మధునికి ఎగలేపుతాడు. లేపి అని అతనికి ఉప్పొంగిస్తాడు. నీవు ఆ యొక్క శివునికి తపస్సులో ఉన్నటువంటి శివునికి ఈ పంచబాణములు అనేటువంటివి ఆ యొక్క బాణాన్ని నువ్వు మన్మథ బాణాన్ని వేయాలని చెప్పి మన్మధునికి ఆ యొక్క చెప్తే అప్పుడు మన్మధుడు ఆ తపస్సులో ఉన్నటువంటి యొక్క శివుని ఎదలో ఆ యొక్క మన్మథ బాణాన్ని వేస్తాడు. బాణం వేస్తే అతనిలో ఎన్నడూ లేని గుబులు అనేటువంటిది కలుగుతుంది. మరి అది ఎనలేనటువంటి కోరికలు కలుగుతుంటాయి. నేను 16 సంవత్సరాలు తపస్సు చేసి వైరాగ్యం చెందినటువంటి నన్ను ఎవడో ఒకడు నన్ను ఈ యొక్క కామం అనేటువంటిది కోరికలు నా లోపల విజృంభిస్తున్నాయి. ఎవరు ఇక్కడ చూసేవారు అక్కడ ముంగట మన్మధుడు అనేటువంటి వాడు బాణంతో ఉంటాడు. కాబట్టి మన్మధుడిని బాణం వలననే నాలో ఉన్నటువంటి కామము మరి ఉప్పొంగింది అని చెప్పి అప్పుడు ఆ మన్మధుడిని ఆ త్రినేత్రము ద్వారా అతనిలో ఉన్నటువంటి ఆ త్రినేత్రం ఏదైతే ఉన్నదో ఆ నేత్రాన్ని తెరిస్తే అది అగ్ని జ్వాలలు అనేటువంటివి. ఆ జ్వాలలతో వాడు మన్మధుడు అనేటువంటి వాడు మరి అక్కడ వాడు మసి మరి ఆ అగ్ని జ్వాలలకు ధ్వంసమై బూడిదైపోతాడు. కాబట్టి ఆ మన్మధుడు అనేటువంటి వాడిని దహించినటువంటిదే కాము హోలీ పండుగ అనేటువంటిది. కాముణ్ణి జయించినటువంటిదే, ఆ కాముణ్ణి కాలబెట్టినటువంటిదే, వాడు కాముడు అనేటువంటి వాడు మన్మధుడు ఎవడైతే ఉన్నాడో వాణ్ణి మరి ఆ అగ్ని జ్వాలలతో అతన్ని ధ్వంసం చేసినాడు కదా. అలాంటి రోజునే మనం హోలీ పండుగగా జరుపుకుంటున్నాము. ఈ కట్టెలు కాలేసి కాముని కాల్చుకుంటున్నాము అంటే అది మనలో ఉన్నటువంటి కామాన్ని కాల్చుకునేటువంటిదే. కాబట్టి అలాంటి కామం అనేటువంటిది ఆ శివునిలో మళ్ళీ రావడం వలన ఆ యొక్క ఎప్పుడైతే వాడు ధ్వంసం అయిపోయిండో మన్మధుడు మరి అక్కడి నుంచి వచ్చి మళ్ళీ పార్వతిని వివాహం ఆడతాడు కదా. ఆ చరిత్ర మనకు అందరికీ తెలుసు. కాబట్టి ఆ విధంగా కామ క్రోధాధికములు, కామము ఆ విధంగా కామం అనేటువంటిది కలిగింది కదా. మరి క్రోధం అనేటువంటిది మనకు ఎప్పుడైతే ఈ శబ్దం అనేటువంటిది శ్రోత్రేంద్రియం ద్వారా శబ్దము వింటామో ఆ శబ్దము మనస్సు లోపలికి పోయి అది ఎప్పుడైతే తిట్లు అది వికల్పం చెందుతుందో ఆ వికల్పం చెందినప్పుడే దాని లోపల క్రోధం అనేటువంటిది కోపం వస్తుంది. ఆ కోపానికి మరి ఆ కోపానికి మరి దానికి లోనైనటువంటిది ఇక్కడ ఎవరు అంటే మరి ఇక్కడ సతీదేవి అతని యొక్క దక్షిణామూర్తి తిట్లకు ఆమె ఆహుతి అయిపోయింది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మరి శిశుపాలకుడు అనేటువంటి వాడు కూడా ఈ యొక్క శ్రీకృష్ణుణ్ణి ఎన్నో విధాలుగా తిడుతుంటాడు. ఎందుకంటే ధర్మరాజు రాజసూయ యాగము చేసినప్పుడు అతనిని అనరానటువంటి మాటలు అనరానటువంటి తిట్లు తిడుతుంటాడు. ఎందుకంటే అతని కోపము రాదు. ఎందుకనంటే అతడు ఒక మాట ఇస్తాడు. ఆ యొక్క శిశుపాలునటువంటి తల్లి ఏదైతే ఉన్నదో ఆ మేనత్త కనుక అతనికి శిశుపాలుని చంపుతాడని చెప్పి ఆకాశవాణి ఎప్పుడైతే చెప్తుందో 100 తప్పులు ఎప్పుడైతే మరి అతడు చేస్తాడో తప్పులు చేస్తుంటాడు. కాబట్టి శ్రీకృష్ణుడు శిశుపాలుని సంహరిస్తాడని చెప్పి ఆకాశవాణి చెప్తే, అయ్యా నీవు శిశుపాలుని చంపద్దు అని చెప్పి శ్రీకృష్ణుని పాదాలు పట్టుకుంటుంది. సరే నేను చంపగాని దానికి ఒకటి షరతు, అతడు ఎప్పుడైతే 100 తప్పులు చేస్తాడో 100 తప్పులు దాటిపోయినాక మాత్రము అతడు నా చక్రాయుధానికి సంహరింపబడతాడు అని చెప్తాడు.
అంటే అతడు ఆ ధర్మరాజు రాజసూయ యజ్ఞం చేసినప్పుడు దాని లోపల ఇష్టమైనటువంటి మాటలు తిట్టుతూ ఉంటాడు. తిడుతుంటే అతడికి ఎందుకంటే ఆజ్ఞ ఇచ్చిండు కదా, మేనత్త అయినటువంటి ఆమె తన తల్లికి ఆజ్ఞ, శిశుపాలుని యొక్క తల్లికి మరి అతడు ఆజ్ఞ ఇచ్చినాడు కాబట్టి, అభయం ఇచ్చినాడు కాబట్టి ఆ 100 తప్పులు ఎప్పుడైతే దాటిపోతాయో, 100 తప్పులు దాటిన తర్వాత వాడిని ఆ చక్రాయుధంతో సంహరిస్తాడు. అంటే ఈ తిట్టు అనేటువంటివి క్రోధం ఎట్లా వస్తుంది అని అంటే ఈ శబ్దము శ్రోత్రేంద్రియము ద్వారా అది మనసులోనికి పోయి అది క్రోధముగా మారుతుంది. అది అలాంటివి మరి అలాంటిది మరి ఇక్కడ బట్టబయలు ఏమన్నా కోపానికి వచ్చి ఏమన్నా సంహరిస్తుందా? మరి అట్లా కామముతో అది యొక్క శివుడు కదా అక్కడ మన్మధుడి మన్మధుడు దహనమైనట్టు మరి పార్వతీదేవికి మళ్ళా అతడు వివాహం చేసుకొని మళ్ళీ గణపతిని కన్నట్టు ఏమన్నా అంటుందా అంటే అది కలగదు దానికి. ఎందుకంటే శరీరము లేదు కాబట్టి దానికి మనస్సు లేదు, మనసు లేదు కాబట్టి దానికి క్రోధము లేదు. అనుశము భాములెరుంగదు ఏమనిన ఇతరులు ఏమనినా మారు పలకదు. ఈ కష్ట సుఖాలు ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాము కదా, అదైనా చెప్పుకుంటుందా అంటే దానికి కష్టం లేదు, సుఖము లేదు. ఏమని నన్ను మారు పలకది బట్ట బయలు. అది పలుకుతూ దానికి పలుకుంటే కదా, మనసు ఉంటే కదా, నోరుంటే కదా అది పలికేది. దానికి నోరే లేదు, శరీరమే లేనప్పుడు నోరెక్కడ ఉంటుంది కాబట్టి అది పలుకుతుంది అంటే అది పలకదు. బట్టి మారు పలక అది బట్ట బయలు దీనికి మ్రొక్కేరితర జేజేలు. దీనికి మ్రొక్కేరితర జేజేలు. ఇతర జేజేలు అంటే ఎవరు అంటే ఇక్కడ నియమిత దేవతలని ఆరాధించేటువంటి వారు ఎవరు కూడా ఈ బట్టబయలును ధ్యానించరు, మొక్కరు. ఎవరు వారిని నియమిత దేవతలు? మరి ఎవరు ఇక్కడ అంటే ఆరాధింపబడేటువంటి వారు నియమిత దేవతలని పూజించేటువంటి వారు ఇక్కడ ఈ యొక్క బట్టబయలు అనేటువంటి దాన్ని పూజించరు, మొక్కరు అని చెప్తున్నాడు. ఎవరు మరి వాళ్ళు అక్కడ అంటే ఈ పంచభూతములకు దేవతలు ఉన్నారు కదా. పృథివికి పృథివీ అధిష్టాన దేవత యొక్క బ్రహ్మ, జలాధిష్టాన దేవత యొక్క విష్ణువు, అగ్ని అధిష్టాన దేవత యొక్క ఈశ్వరుడు, ఆకాశ అధిష్టాన దేవత యొక్క ఈశ్వరుడు. మరి ఆ విధంగానే అంతరేంద్రియములకు కూటస్థుడు, చంద్రుడు, బృహస్పతి, క్షేత్రజ్ఞుడు, శివుడు. మరి ప్రాణేంద్రియములకు జయుడు, విశ్వయోని, అజుడు, విశిష్టుడు, విశ్వకర్త అనేటువంటి వాళ్ళు ఉన్నారు కదా. మరి ఆ విధంగానే జ్ఞానేంద్రియములకు దిక్కులు, వాయువు, సూర్యుడు, వరుణుడు, అశ్విని దేవతలు. మరి ఆ విధంగానే విషయేంద్రియములకు సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు, విష్ణువు, బ్రహ్మ. కర్మేంద్రియములకు అగ్ని, ఇంద్రుడు, విష్ణువు, బ్రహ్మ, మృత్యు అనేటువంటి వారు వీరలు ఎరుకతో పుట్టి ఎరుకతో పెరిగి ఎరుకతో లయమగువారలు గనక వీరికి నియమిత దేవతలని పేరు. కాబట్టి నియమిత దేవతలని ఆరాధించేవంటి వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ మానవుల లోపల ఈ బట్టబయలు అనేటువంటి దాన్ని మొక్కరు. మరి ఎవరు మొక్కుతారు అంటే దుర్లభమైనటువంటి మానవోపాధికి వచ్చి జనన మరణములు కానిటువంటిది లేనటువంటిది ఏ పరబయలైతే ఉన్నదో గురుమూర్తి ద్వారా దర్శించి కర్మ సన్యాసము కర్మ పరత్యాగ పద్ధతి కాక కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిని ఆచరించే వాళ్ళందరూ కూడా ఈ యొక్క బట్టబయలును మొక్కుతారు అంటున్నాడు. అంటే ఇక్కడ బట్టబయలును చూపేటటువంటి వారు ఎవరు ఇక్కడ అంటే గురుమూర్తి. కాబట్టి అట్లాంటి గురుమూర్తిని ధ్యానిస్తారు, పూజిస్తారు. కాబట్టి గురు కరుణచే ఆ బట్టబయలును వీళ్ళు తెలుసుకున్నారు. కాబట్టి మరి ఈ ఇతర జేజేలు అంటే ఇతర నియమిత జేజే దేవతలు అనేటువంటి వాళ్ళు ఎవరు ఆ బట్టబయలును ఆరాధించారు. మరి నియమిత దేవతలు కాకుండా మరి ఇక్కడ వీరు కాబట్టి ఈ కర్తృత్వరహిత కర్మాచరణ ఆచరించేటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా మరి గురు అచల సాంప్రదాయకులు, పరిపూర్ణ భావజ్ఞులు. మరి అచల సాంప్రదాయకులు అయినటువంటి గురు భావజ్ఞులు మాత్రమే ఆ బట్టబయలును మొక్కుతారు అని మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇతరులు మరి దీనికి మ్రొక్కే ఇతర జేజేలు నామరూపక్రియ నటలనన్నియు మీరి ఏమాని అనరాక ఏకమై ఉన్నది ఈ బట్టబయలు అని అంటున్నాడు. కాబట్టి మరి నామరూపక్రియ నటలన్నీయు మీరి అంటే నామము రూపము నటనలు క్రియలని శరీరము కలిగినటువంటి దానికి ఉన్నవి. దానిని అతిక్రమించి ఏమని అనరాక నోటితో ఏమాత్రము వర్ణించడానికి వీలుకాక ఏకమై ఉన్నది అంటే తాను తానుగా స్వతసిద్ధమై ఉన్నటువంటిదే బట్టబయలు. కాబట్టి అలాంటి బట్టబయలును దర్శించినటువంటి తానే ఇక్కడ మనమే లేకపోతున్నాం. కాబట్టి మనం లేకపోయేటువంటి వారికి మరి కామ క్రోధ లోభ మోహములు అనేటువంటివి, ఈ యొక్క అరిషడ్ వర్గములు అనేటువంటివి ఇవన్నీ ఎలా ఉంటాయి అంటే తన అధీనంలో ఉంటాయి, గురు ఆధీనంలో ఉంటాయి. గురు ఆజ్ఞానుసారంగా ప్రవర్తించేటువంటి వాడే కనుక కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిగా ఆచరించేటువంటి వారే ఇక్కడ అచల సాంప్రదాయకులు, పరిపూర్ణ భావజ్ఞులే జేజేలు. వాళ్ళే మాత్రమే ఆ యొక్క పరిపూర్ణ బట్టబయలుని దర్శిస్తారు, మొక్కుతారు. కాబట్టి ఇతరులు దాన్ని దర్శించరు, దాన్ని తెలుసుకోరు అని ఇక్కడ ఈ కందార్థము ద్వారా మనకు ఆ యొక్క బట్టబయలును మనకు గురుమూర్తి ఈ యొక్క పరిపూర్ణ దర్శనముని పరిపూర్ణమైనటువంటి దాన్ని ఈ కందార్థము ద్వారా దర్శింపజేసి నీవు లేనే లేవు నాయన, లేని వానికి నీకు కామక్రోధాలు అనేటువంటివి, మోహాలు అనేటువంటివి అవన్నీ కూడా కర్తృత్వ గురుమూర్తికి తనుమన ధనములు వినయంబుగా దారబోసి ఆ యొక్క గురుమూర్తికి అర్పించి నీవు కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిగా ఆచరించినట్లయితే ఆ కర్మ అనేటువంటిది నశించిపోతుంది, నిన్ను అది అంటుకోదు. కాబట్టి ఎప్పుడైతే కర్మ లేకుండా పోతుందో జన్మ లేదు, జన్మ ఎప్పుడైతే లేకుండా పోతుందో జనన మరణం అనేటువంటి భ్రాంతి లేకుండా పోతుంది అనేటువంటి భావాన్ని కందార్థం ద్వారా మనకు కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నారని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.